హాయ్ అండి, నమస్తే. Welcome back to Godavari kitchen and vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కొన్ని గ్రాసరీస్ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ ఫోర్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నా. పల్లీలు, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ, నెక్స్ట్ వెర్మిసెలి, సేమియా పుల్లలు. ఇక్కడైతే ఇవి తెచ్చుకున్న వెంటనే మనం డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాం. కానీ అలాగైతే కాకుండా ఇవి ఎప్పుడూ నేను తెచ్చుకున్నా ఇక్కడ కొంచెం దోరగా వేయించేసుకుని పెట్టుకుంటా. ఎందుకంటే ఈ పల్లీలు అనగా రవ్వ అనగా కొంచెం ఏమవుతుందంటే ఏమో పురుగులు పట్టేయడం, పట్టులు పట్టేయడం లాగా అయిపోతుంది కొన్ని రోజులకే. అందుకని ఇది మనం తెచ్చుకున్న వెంటనే ఇలా ఫ్రై అయితే కొంచెం చేసేసుకోండి, దోరగా వేయించేసుకోండి. పల్లీలు చూసారు కదా, తొక్క అలాగా మనకి డివైడ్ అయిపోయేలా కొంచెం ఉంటే అలాగా సపరేట్ చేసేసుకోండి ప్లేట్లోకి. నెక్స్ట్ ఇక్కడైతే వెర్మిసెల్లి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను అది హాఫ్ కేజీ అయితే తెచ్చుకున్నా. మనకి ఏమైనా సడన్గా సేమియా చేసుకోవాలన్నా, పాయసం, నెక్స్ట్ ఉప్మా చేసుకోవాలన్నా, సేమియా ఉప్మా, ఇవి మనకి వెంట వెంటనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కంగారు లేకుండా అయిపోతుంది. స్కూల్ టైమింగ్స్కి కూడా మనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి టైం కలిసి వస్తుంది ఇలా ముందుగా వేయించుకొని పెట్టుకోవడం వల్ల. నాకైతే మార్నింగ్ చాలా హెల్ప్ అవుతుందండి మా లక్కీకి స్కూల్ టైంకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఎప్పుడన్నా ఇంకా బ్యాటర్ ఏదైనా అయిపోయిందంటే ఇవి నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఉప్మా చేసేయడం, లేకపోతే సేమియా చేయడం, లేకపోతే ఏదోటి. అందుకని పల్లి అయితే ఇంకా చట్నీకి అయితే నాకు బాగా యూజ్ అవుతుంది. వెంటనే ఇంకా పచ్చిమిరకాయలు వేపేసుకుని ఇంకా చట్నీ అయితే చేస్తాను. ఇక్కడ గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ అయితే వేయించుకున్నాను కదండి. ఇవి వేయిస్తున్నప్పుడు అయితే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో అయితే తీసేసుకోండి. సిమ్లో పెట్టే వేయించుకోండి. రవ్వ మాత్రం బేగా మాడిపోతుంది కింద అడుగుని. ఇలా వేయించుకోవడం వల్ల మనకి దేవుడికి పూజ చేసుకుంటున్నప్పుడు ప్రసాదాలు చేయాలంటే గోధుమ రవ్వ, ఉప్మా రవ్వతో అయితే ఈజీగా ప్రసాదం కూడా చేసేయచ్చండి. మనకి ఇంకా టైం కూడా పట్టదు. ఇక చూసారు కదా, ఇక్కడైతే పల్లీలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలాగ పొట్టు అయితే చేసుకుని ఇలా డబ్బాలు అయితే స్టోర్ చేసేసుకోండి, సరిపోతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే like, share, comment, subscribe please.